Hi hello everyone, welcome to our Venki travel diary channel. ఈరోజు వీడియోలో chennaiలో ఉన్న Kapaleeshwara Templeని చూడడానికి వచ్చాను. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఈ ఆలయం chennaiలోని mylapore లో ఉంటుంది. ఇది chennai సెంట్రల్ రైల్వే స్టేషన్ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట. ఇక్కడికి చేరుకోవాలంటే మనం first Chennai central railway station నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్న chennai పార్క్ టౌన్ రైల్వే స్టేషన్కి రావాలి. అక్కడి నుంచి మనకి లోకల్ ట్రైన్స్ అవైలబుల్గా ఉంటాయి. ఆ లోకల్ ట్రైన్లో తిరుమయిలై రైల్వే స్టేషన్కి చేరుకోవాలన్నమాట. తిరుమయిలై రైల్వే స్టేషన్ నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఈ టెంపుల్ ఉంటుంది. జస్ట్ వాకింగ్ డిస్టెన్స్లో ఉంటుంది, మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడికి బస్సులో అయినా మనం డైరెక్ట్గా చేరుకోవచ్చు. chennai సెంట్రల్ నుంచి లోకల్ బస్సెస్ కూడా మనకి డైరెక్ట్గా ఉన్నాయి. కొన్ని బస్ నెంబర్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి. మీరు అలాగే ఆటోలో కూడా ఇక్కడికి చేరుకోవచ్చు. వీళ్ళు chennai సెంట్రల్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు ఈచ్ మెంబర్కి. ఈ ఆలయ గోపురం మన దేశంలో ఉన్న అతిపెద్ద గోపురాలలో ఇది కూడా ఒకటనమాట. అలాగే ఈ టెంపుల్లో శివుడు కపాలేశ్వర స్వామిగా, అలాగే పార్వతీదేవి కర్పకాంబల్గా పూజించబడుతున్నారు. ఈ టెంపుల్ ఉన్న ప్రదేశంలో నెమలి రూపంలో ఉన్న పార్వతీదేవి శివుని కోసం వెయ్యి సంవత్సరాలు ఘోర తపస్సు చేసిందంట. అందువల్లే ఈ ప్రాంతానికి mylapore లేదా తిరుమైలై పేరు వచ్చిందని చెప్తారు. తమిళంలో మైల్ అంటే నెమలి అని అర్థం. ఈ టెంపుల్ని tamilnaduని ఎనిమిదవ శతాబ్దంలో పరిపాలించిన పల్లవులు నిర్మించారు. ఈ ఆలయాన్ని సందర్శిస్తే కైలాసగిరిని సందర్శించినట్లుగా భావిస్తారు. ఎందుకంటే తమిళ భాషలో ఒక సామెత ఉంది, మైలేయే కైలై కైలేయే మైలై, అంటే mylapore ఏ కైలాసం, కైలాసమే mylapore అని అర్థం. అంటే mylapore దర్శనం వల్ల కైలాసాన్ని దర్శించుకున్న పుణ్యం లభిస్తుందని ఇక్కడ వాళ్ళు భావిస్తారన్నమాట. ఈ ఆలయ పురాణం ప్రకారం పరమశివుడు పార్వతీదేవికి నమశివాయ అనే పంచాక్షరి అనే మంత్రంతో పాటు విభూది ధారణ వల్ల కలిగే ఉపయోగాలను వివరిస్తూ ఉంటారు. ఆ టైంలో పార్వతీదేవి తనకు దగ్గరగా వచ్చిన నెమలిని చూస్తూ ఆకర్షితురాలవుతుందంట. దీంతో పరమశివుడు కోపగించుకొని పార్వతీదేవిని నెమలిగా మారిపోవాలని శాపం పెడతాడు. తరువాత శివుడు కోపం తగ్గి పార్వతీదేవికి శాపం యొక్క విమోచన రహస్యం చెప్తాడు. దాని ప్రకారం పార్వతీదేవి ప్రస్తుతం mylapore ఉన్న చోట నెమలి రూపంలోనే వెయ్యి సంవత్సరాలు తపస్సు చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న పరమశివుడిని కపాలేశ్వర స్వామి అని పిలవడానికి కూడా ఒక పురాతన కథ దాగి ఉంది. దీని ప్రకారం ఒకసారి కైలాసంలో త్రిమూర్తుల ఆధ్వర్యంలో ఒక చర్చ జరుగుతూ ఉండగా ఆ చర్చలో బ్రహ్మదేవుడు శివుడి పట్ల అహంకారంతో ప్రవర్తించి నిందిస్తాడు. దీంతో కోపగించుకున్న పరమశివుడు ఆ బ్రహ్మ తలలో ఒక తలను నరికేస్తాడంట. దీంతో బ్రహ్మ తన తప్పును తెలుసుకొని పాప పరిహారం సూచించమని శివుడిని అడుగుతాడు.
mylapore ప్రాంతంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాలని పరమశివుడు సూచిస్తాడు. దీని ప్రకారం బ్రహ్మ mylapore కు వచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజిస్తారు. ఆ తర్వాత బ్రహ్మకు తన తల తిరిగి వస్తుంది. బ్రహ్మ తలను అంటే కపాలం తిరిగి ఇచ్చాడు కాబట్టే ఇక్కడ పరమశివుడిని కపాలీశ్వర్ అని పిలుస్తారు. ఈ ఆలయంలో పరమశివుడు కపాలీశ్వరుడుగా లింగ రూపంలో పూజలు అందుకుంటూ ఉంటే పార్వతీదేవి కర్పకాంబల్ పేరుతో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇండియాలో ఎత్తైన గోపురాలు కలిగిన దేవాలయాల్లో ఈ కపాలీశ్వర స్వామి దేవాలయం కూడా ఒకటి. ఈ టెంపుల్లోనే సుబ్రహ్మణ్య స్వామి తన ఆయుధమైన శక్తివేలును పార్వతీదేవి నుంచి పొందారని చెప్తారు. అందువల్లే ఈ ఆలయాన్ని దర్శించుకుంటే అన్ని విజయాలు సంభవిస్తాయని కూడా చెబుతారు. ఈ టెంపుల్ మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ వరకు ఓపెన్లో ఉంటుంది. అలాగే ఈవినింగ్ ఫోర్ పిఎం నుంచి నైటు ఎయిట్ థర్టీ వరకు ఓపెన్లో ఉంటుంది. ఈ ఆలయంలో ప్రతిరోజు ఆరు ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారంట. మీరు ఈ టెంపుల్ని విజిట్ చేయడానికి వచ్చినప్పుడు ఆ టైంలో వస్తే మీకు కూడా స్వామివారిని పూజించేటప్పుడు మీరు చూడొచ్చు. సో దాని ప్రకారంగా అలా వచ్చేలాగా ట్రై చేయండి. అలాగే ఇక్కడ ఇయర్ మొత్తంలో అనేక ఉత్సవాలు కూడా ఇక్కడ నిర్వహిస్తారంట. ఈ టెంపుల్లో మహాశివరాత్రి రోజు గ్రాండ్గా ఉత్సవాలను నిర్వహిస్తారంట. ఈ టెంపుల్లోకి ఎంటర్ అవ్వటానికి టూ వేస్ ఉన్నాయి. ఒకటి తూర్పు వైపు, ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. అలాగే పడమటి వైపు కూడా ఒక ఎంట్రన్స్ ఉంది. ఆ పడమటి వైపు ఉన్న ఎంట్రన్స్ ఎదురుగా ఇది ఇక్కడ చూడండి కోనేరు ఉంటుంది. ప్రస్తుతం అయితే ఈ కోనేటిలోకి అలౌడ్ లేదు, క్లోజ్ చేసి ఉన్నారు. ఇదే అన్నమాట. ఇక్కడ చూడండి చిన్న గోపురం, ఇది పడమటి వైపు ఉండే గోపురం అన్నమాట. ఇది ఫ్రెండ్స్ Kapaleeshwara Temple గురించి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.